బైక్ ర్యాలీకి భారీగా హాజరైన వై.యస్.ఆర్ సీపీ పార్టీ శ్రేణులు. ప్రచార రథంలో నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిన ర్యాలీ. బొమ్మనహాల్ మండలంలోని ఉద్దేహల్ గ్రామం నుండి ఉంతకల్లుకు వైసీపీ భారీ పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య నేతలు, కార్యకర్తలు మరియు అభిమానులతో కలిసి పాల్గొన్న రాయదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మెట్టు గోవిందరెడ్డి, అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి మాలగుండ్ల శంకరనారాయణ, అనంతపురం జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య, జిల్లా పరిషత్ chairperson Boya Girijamma, MLC Mangamma, ADCC bank మాజీ చైర్మన్ పామిడి వీరాంజనేయులు, అహుడా చైర్మన్ మహాలక్ష్మి శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం
వడిగూడ.